నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు నగరంలో పాత గుంటూరు నందివెలుగు రోడ్లో నందివెలుగు ఫ్లైఓవర్ పనులు చూద్దాం. సగంలో ఆగిపోయింది. గతంలో ఆగిపోయిన పనుల్ని పునఃప్రారంభం చేస్తున్నారు అధికారులు. పాత గుంటూరు అంటే ఇటు నుంచి బస్టాండ్ నుంచి ఈ నందివెలుగు రోడ్డుని వెళ్ళిపోతారనమాట. తెనాలి, నందివెలుగు, నందివెలుగు నుంచి గుంటూరు వెళ్ళే మార్గంలో రైల్వే గేట్ ఉంది. ఈ గేటు సమీపంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు గత ఐదు సంవత్సరాల క్రితమే ఆగిపోయాయి. ఆగిపోయిన పనుల్ని పునఃప్రారంభం చేస్తున్నారు. ఈ దిశగా ఆగిపోయిన పనుల్ని ఇలా ప్రారంభించేందుకు నిధులు కొరత లేకుండా రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి చొరవ చూపి ప్రయత్నం చేసిన గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇక్కడ రైతులు, ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఇటుగా రాకపోకలు సాగించాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నామని నందివెలుగు నుంచి వచ్చే రైతులు చాలామంది ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. పాత గుంటూరు పరిధిలో బస్టాండ్ నుంచి నందివెలుగు రోడ్డు మార్గంలో నందివెలుగు రైల్వే గేటు స్థానంలో నందివెలుగు బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చూడండి, బ్రిడ్జి పైన ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు. పిల్లర్ల నిర్మాణం గతంలోనే నిర్మించారు. ఒక పిల్లర్కి మరో పిల్లర్కి ఈ concrete work, iron frame work ఈ విధంగా చేస్తున్నారు చూడండి. ప్రత్యేకంగా ఐరన్ వర్క్, స్టీల్ వర్క్ ఇలా చేస్తున్నారు. వెల్డింగ్ పనులు చేస్తున్నారు. తర్వాత సిమెంట్ వర్కు ఏర్పాటు చేస్తారు. ఒక పిల్లర్కి మరొక పిల్లర్కి ఈ విధంగా స్లాబ్ నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఐరన్ స్టాండ్లు ఏర్పాటు చేసి త్వరితగతిన ఈ పనులు పూర్తి చేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆదేశాలు జారీ చేశారు. దాదాపుగా ఈ సంవత్సరం అంతానికి, అంటే ఈ ఏడాది డిసెంబర్ నాటికల్లా పూర్తి చేయాలని ఒక లక్ష్యంగా నిర్ణయించి గడువు విధించారు నిర్మాణం చేపట్టిన అధికారులకి, కార్మికులకి. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారు చూడండి. ఈ మొత్తం ఐరన్ స్టాండ్ల వల్ల పైన స్లాబ్ సిస్టమ్ వేసి పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు అవకాశం ఉంది. చూడండి, పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఈ విధంగా సిమెంటు కాంక్రీట్ వర్క్ కోసం ప్రత్యేకంగా ఐరన్ ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు చూడండి. నందివెలుగు రైల్వే గేటు స్థానంలో ఫ్లైఓవర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం.
కారణాలు ఏవైనప్పటికీ గతంలో ఆగిపోయినప్పుడు ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని చెప్తున్నారు. ఎందుకంటే ఇటువైపుగా వచ్చే రైతులు, తెనాలి ప్రాంతం నుంచి వచ్చే రైతులు చాలామంది ఇబ్బందులు పడ్డామని చెప్తున్నారు. ఈ ఫ్లైఓవర్తో పాటు రోడ్డు కూడా సరిగా లేని కారణం చేత అనేక ఇబ్బందులు పడ్డామని చెప్తున్నారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు నిర్మాణ పనులు తాత్కాలిక మరమ్మతులు చేశారు. ప్రస్తుతం ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ నెలలోనే కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు, మేయర్ గారు అందరూ ఈ ప్రాంతాన్ని సందర్శించి శంకుస్థాపన కార్యక్రమాలు అంటే ఆగిపోయిన పనులు ప్రారంభించడానికి పచ్చజెండా ఊపారు. అప్పటి నుంచి ఈ పనుల్లో వేగవంతం చేశారని చెప్పవచ్చు. నందివెలుగు బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా అటుగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతంలో గేటు పడినట్లయితే గంటల తరబడిగా ఆగాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఇటువైపు వచ్చే బాటసార్లు కానీ వాహనదారులు కానీ చెప్తున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినట్లయితే త్వరితగతిన వెళ్ళిపోయే అవకాశం ఉందని కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం ఐరన్ ఫ్రేమ్ దిమ్మలు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. వీటిని అవసరాన్ని బట్టి వాడతారనమాట. పిల్లర్కి పిల్లర్కి మధ్యలో స్లాబ్ లింక్ కోసం వీటిల్ని స్లాబ్ పోసేటప్పుడు దీన్ని సెట్ చేస్తారనమాట. ఐరన్ వర్క్ ఒకవైపు వెల్డింగ్ వర్క్, ఐరన్ వర్క్ ఇలా జరుగుతున్నాయి. ఈ రెండు వర్కులు అయిపోయాక సిమెంట్ వర్క్ సెట్ చేస్తారనమాట. ప్రొక్లైన్తో ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్ని సెట్ చేస్తున్నారు చూడండి. నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. పనుల్లో వేగవంతం చేశారని చెప్పొచ్చు. ఏదైనా ఈ ఏడాది చివరి నాటికన్నా పూర్తయితే ఎంతో సంతోషమని ఈ ప్రాంతంలో ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. చూడండి, నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం అన్నమాట. పాత గుంటూరు నుంచి ఇటుగా నందివెలుగు నుంచి ఆర్టీసీ బస్టాండ్ వైపుగా వెళ్ళిపోవటానికి ఏకైక మార్గంగా ఉంది కాబట్టి నిత్యం రద్దీగా కనిపిస్తుంది అన్నమాట. ట్రైన్ వచ్చినప్పుడు దాదాపుగా గంటల తరబడిగా ఇటు గేటు వేయటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని, త్వరలో ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉందని కూడా చాలామంది ఇక్కడ వచ్చే రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో గుంటూరు నగరం మెగా సిటీగా ఏర్పాటు కానుంది కాబట్టి అమరావతి రాజధాని సమీపంలో ఇటు గుంటూరు అటు విజయవాడ నగరాలు ఉండటం, ఆ ప్రక్కనే తెనాలి ఉండటం, ఈ విధంగా నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు కూడా ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అభివృద్ధి కార్యక్రమాల గురించి, రాష్ట్ర ప్రగతి గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఈ విధంగా వీడియోల రూపంలో వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు సగములో ఆగిపోయిన పనులు మీరు చూస్తున్నారు. ఈ విధంగా అక్కడ వెల్డింగ్ చేస్తున్నారు. వెల్డింగ్ చేసిన తర్వాత ఈ ఫ్రేమ్ వర్క్ కోసం ఈ ప్రొక్లైన్ ద్వారా పైకి పంపిస్తున్నారు. స్టాండ్ల కోసం ఏర్పాటు చేస్తున్నారు చూడండి. పైన కార్మికులు ఫ్రేమ్ సెట్ చేస్తున్నారు పిల్లర్ పైన. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు పరిసర ప్రాంతాల్లో, అంటే గుంటూరు రూరల్ మండలంలో గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చేర్చి ఒక మెగా సిటీగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. ఈ దిశగా ఇలాంటి ఫ్లైఓవర్ నిర్మాణాల వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ విధంగా బ్రిడ్జిల నిర్మాణం చేయటం వల్ల ఎంతో సౌలభ్యం, సౌకర్యం ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు. చూడండి పైన ఈ విధంగా పిల్లల పైన నిర్మాణం పనులు చేస్తున్నారు కార్మికులు. నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. క్రింద ఈ విధంగా పైకి పంపిస్తున్నారు ప్రొక్లైన్ ద్వారా. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో పాత గుంటూరులో నందివెలుగు రోడ్లో నందివెలుగు గేటు ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ప్రస్తుతం రైల్వే గేటు ఉంది. ఈ గేటు ద్వారా ఈ విధంగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయినట్లయితే ఈ ప్రాంతవాసులకి మరింత సౌకర్యంగా ఉంటుందని ఇటుగా వచ్చే వాహనదారులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి అభినందనీయమని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చాలా కాలం నుంచి ఇబ్బందులు పడ్డాము, త్వరలో మా సమస్యలు తీరిపోతాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఇటుగా వచ్చే మహిళలు కూడా. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో పాత గుంటూరులో నందివెలుగు ఆగిపోయిన బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా ఈ చివర రైల్వే బ్రిడ్జికి లింకు కలుపుతారనమాట. ఈ పిల్లర్స్ పిల్లర్స్కి మధ్య స్లాబ్ కనెక్ట్ చేసి ఆ రైల్వే బ్రిడ్జికి లింకు కలిపినట్లయితే ఫ్లైఓవర్ పూర్తిగా నిర్మాణం అవుతుంది. ఏదైనా సరే ఏడాది చివరి నాటికి పూర్తి చేయాలని చెప్తున్నారు.